నమస్కారం. ప్రేక్షకులందరికీ భోగి పర్వదిన శుభాకాంక్షలు. భోగి పండుగ సందర్భంగా భోగి పళ్ళు పోయటం ద్వారా, భోగి మంటలు వేయటం ద్వారా, కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. భోగి పండుగ నాడు తెల్లవారుజామున భోగి మంటలు వేయటం వెనుక ఒక అద్భుతమైన కథను పురాణాల్లో చెప్పారు. ఒకానొక సమయంలో రురువు అనే పేరు కలిగినటువంటి రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి కఠోర తపస్సు ఆచరిస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు రురువు నాకు మరణం లేకుండా వరం కావాలని అడుగుతాడు. అయితే బ్రహ్మదేవుడు దానికి అంగీకరించకపోతే రురువు బాగా ఆలోచించి ఎవరైతే ముప్పై రోజుల పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలను ఉంచి వాటిని ఎండబెట్టి ఆ ఎండబెట్టిన గొబ్బెమ్మలను మంటల్లో వేసినప్పుడు ఆ మంటల్లో నేను పడితేనే నాకు మరణం రావాలి తప్ప మిగిలిన సమయాల్లో నాకు మరణం రాకూడదని రురువు బ్రహ్మదేవుడిని అడుగుతాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. అయితే ఈ రురువు పెట్టేటటువంటి అకృత్యాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి దేవతలు, ఋషులు అందరూ కూడా బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు ధనుర్మాసంలో ముప్పై రోజులు కూడా ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను మంటల్లో వేసి ఆ మంటల్లో రురువు అనేటటువంటి ఆ రాక్షసుడిని తోస్తే ఆ రాక్షసుడు సంహరించబడతాడని ఆ రాక్షసుడి మరణ రహస్యాన్ని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్తాడు. దేవతలు అదేవిధంగా ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఇంటి ముందు ఉంచినటువంటి గొబ్బెమ్మలను తీసుకొని వెళ్ళి మంటల్లో వేసి ఆ మంటల్లోకి రురువు అనే రాక్షసుడిని తోస్తారు. అప్పుడు ఆ రురువు మరణిస్తాడు. అలా రురువు అనే రాక్షసుడు మరణించిన రోజు భోగి. అందుకే ఆ రోజు నుంచి భోగి మంటలు వేయటం అనేటటువంటి ఆచారం మొదలైందని మనకు పురాణాల్లో చెప్పారు. అయితే దీనిలో ఉన్న వైజ్ఞానిక రహస్యాన్ని అర్థం చేసుకుంటే రురువు అంటే సూక్ష్మక్రిమి అనే అర్థం ఉంది. అంటే వాతావరణంలో ఉన్నటువంటి సూక్ష్మక్రిములను తొలగింపజేయటానికి భోగి మంటలు వేయటమే దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే దీనిలో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యం కూడా ఉంది. ఆ రహస్యం ఏంటంటే మనం భోగి మంటలు వేస్తున్నామంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ భోగి మంటల్లో కాల్చేయాలి అని చెప్పటమే భోగి మంటలు వేయటం వెనుక ఉన్న ఆధ్యాత్మికమైన రహస్యం. అంటే అందరూ మంచి గుణాలు అలవాటు చేసుకోవాలి, మనలో ఉన్న చెడ్డ గుణాలన్నీ మంటల్లో వేసేయాలి. అది భోగి మంటల్లో ఉన్నటువంటి నిజమైన అంతరార్థంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అయితే భోగి మంటలు వేసేటప్పుడు అందరూ కూడా ఇంట్లో పనికిరాని వస్తువులు వీటన్నిటినీ కూడా భోగి మంటల్లో వేస్తూ ఉంటారు. భోగి మంటలు వేసేటప్పుడు ఒక బిందెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు భోగి మంటల మీద ఉంచి అలా భోగి మంటల మీద వేడి చేసినటువంటి నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే మీకున్నటువంటి గ్రహదోషాలు, జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే భోగి మంటలు వేసిన తర్వాత ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను నుదుటి మీద, హృదయం మీద, భుజాల మీద రాసుకుంటూ మంత్రశాస్త్రపరంగా ఒక మంత్రాన్ని అందరూ పదకొండు సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీయమిచ్చేత్ హుతాశనాత్, ఇది మంత్రం. ఈ మంత్రంలో ఉన్న అర్థం ఏంటంటే, శ్రీయము అంటే సంపద, హుతాశనుడు అంటే అగ్నిదేవుడు. అగ్నిదేవుడి ద్వారా సమస్త సిరి సంపదలు పొందాలి అని ప్రార్థించడమే ఈ మంత్రంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ కూడా భోగి మంటలు పూర్తయిన తర్వాత ఆ బూడిద రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనే మంత్రం చదువుకుంటే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సిరి సంపదలు లభిస్తాయి. అలాగే భోగి రోజు అందరూ కూడా స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసి ఆ జమ్మి ఆకులు ఇంటికి తెచ్చుకోండి. ఆ జమ్మి ఆకులు పూజలో ఉంచండి. మర్నాడు సంక్రాంతి రోజు పూజ పూర్తయ్యాక పూజలో ఉంచినటువంటి జమ్మి ఆకులు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే భోగి రోజు సాయంకాలం పూట చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. రేగిపళ్ళు, చిల్లర నాణేలు, చెరకు ముక్కలు, బంతిపూలు వీటన్నిటినీ కలిపి చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. అయితే భోగి రోజు భోగి పళ్ళు ఎందుకు పోయాలో మహాభారతం ద్రోణ పర్వంలో ఒక కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, నరనారాయణులు ఇద్దరూ కూడా బదరిక వనంలో తపస్సు చేసుకుంటున్నప్పుడు, అంటే రేగి చెట్లు ఉన్న వనంలో తపస్సు చేసుకునేటప్పుడు నారాయణుడు ఒక సైకత శివలింగాన్ని, అంటే ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఆ సైకత శివలింగానికి పూజ చేస్తూ తపస్సు చేస్తాడు. దాంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై నారాయణుడికి తనని కూడా జయించేటటువంటి శక్తి ఇస్తాడు. శివుణ్ణి కూడా జయించే శక్తి శివుడు నారాయణుడికి ఇవ్వగానే ఆకాశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఆ బదరిక వనానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి రేగి చెట్లకు ఉన్నటువంటి పళ్ళు కోసి ఆ పళ్ళతో నారాయణుడికి అభిషేకం చేస్తారు. అలా అభిషేకం చేసేటప్పుడు నారాయణుడు చిన్న పిల్లాళ్ళలాగా మారిపోతాడు. అలా మారిపోయిన రోజు భోగి అని మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పారు. అంటే దేవతలందరూ రేగిపళ్ళు పోస్తూ ఉంటే నారాయణుడు చిన్న పిల్లాళ్ళలాగా మారిపోయాడు కాబట్టి చిన్నపిల్లలందరికీ కూడా భోగి రోజు రేగిపళ్ళు పోసినట్లయితే భోగిపళ్ళు పోసినట్లయితే శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. అలాగే రేగిపండు చూడటానికి సూర్యుడి ఆకారంలో ఉంటుంది, సూర్యుడి రంగులో ఉంటుంది, సూర్యుడికి ప్రియమైన పండు, అందుకే దాన్ని అర్కఫలం అంటారు. అందుకే భోగిపళ్ళు చిన్నపిల్లలకు పోసినట్లయితే సంవత్సరం మొత్తం సూర్యనారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల భోగి రోజు సాయంకాలం పూట భోగిపళ్ళు పోయాలి. అలాగే భోగిపళ్ళు పోయటం వెనుక ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం కూడా దాగుంది. ఆ రహస్యం ఏంటంటే, ఈ రేగిపండు పై భాగాన్ని మనం తింటాం, లోపల ఉన్నటువంటి గింజ తీసేస్తాం. అంటే మన లోపల ఉన్న దుర్గుణాలన్నీ తీసేయాలి, మన లోపల ఉన్నటువంటి చెడు భావనలన్నీ తీసేయాలని చెప్పటమే రేగిపండులో ఉన్న అద్భుతమైన అంతరార్థం. అయితే భోగి రోజు సాయంకాలం పూట పిల్లలకి భోగి పళ్ళు పోసేటప్పుడు సూర్యుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చదువుకుంటూ పిల్లలకి భోగి పళ్ళు పోయాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం సారంగాయ నమః. ఇది మంత్రం. ఇది చాలా శక్తివంతమైన సూర్య మంత్రం. ఈ మంత్రం చదువుకుంటూ పిల్లలకి భోగి పళ్ళు పోస్తే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పిల్లలకు మనోబలం పెరుగుతుంది, దేన్నైనా సాధించగలరు. అలాగే భోగి రోజు కొత్త బియ్యం పెసరపప్పు కలిపి పులగం తయారు చేసి ఆ పులగం శ్రీమన్నారాయణమూర్తికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజు డప్పులు వాయించే ఆచారం కూడా ఉంది. అంటే ఇంద్రుడి గౌరవార్థం, వర్షాలు కురిపిస్తున్నటువంటి ఇంద్రుడికి గౌరవం ఇవ్వటానికి సంకేతంగా ఈ డప్పులు వాయించేటటువంటి ఆచారం కూడా ఉంది. కాబట్టి భోగి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున భోగి మంటలు వేసేటప్పుడు ఏ మంత్రం చదువుకుంటూ భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ బూడిదను నుదుటి మీద రాసుకుంటే సిరి సంపదలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. శ్రీయమిచ్చేత్ హుతాశనాత్. అలాగే చిన్నపిల్లలకి ఇంట్లో సాయంకాలం భోగి పళ్ళు పోసేటప్పుడు ఏ మంత్రం చదువుతూ పిల్లలకి భోగి పళ్ళు పోస్తే సంవత్సరం మొత్తం పిల్లలకి మనోధైర్యము ఆత్మవిశ్వాసము పెరుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సారంగాయ నమః. మంత్రాలు జపిస్తూ భోగి మంటలు వేయండి, భోగి పళ్ళు పోయండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ భోగి పండుగ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.